దోసకాయ పచ్చడి ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, రుచి అదిరిపోతుంది. అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. దోశల్లోకి కూడా బాగుంటుంది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా నాలుగు రెక్కల చింతపండును ఒక బౌల్లో తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూడు వందల గ్రాముల దోసకాయ అండి, పావు కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువగా ఉంది. ఇలా పీల్ చేసుకొని కట్ చేస్తూ, దోసకాయలు కానీ కీరా కానీ అక్కడక్కడ చేదు ఉంటాయి కదా, కాబట్టి మనం కట్ చేసేటప్పుడు కాస్త టేస్ట్ చూడాలి. నేను టేస్ట్ చూశానండి. ఒకవేళ చేదు ఉంటే పచ్చడికి పనికిరాదు. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను సీడ్స్ తీయట్లేదండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గుప్పెడు పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేగాక దీంట్లో వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా కాస్త వేగాక ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న మూడు వందల గ్రాముల దోసకాయకు ఇరవై ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకుంటే ఏంటంటే విత్తనాలు కూడా వేగిపోతాయి. అలాగే ఎనిమిది వెల్లుల్లి, ఫైనల్గా టూ టీ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు వద్దు అనుకుంటే వేయకపోయినా పర్లేదు. ఈ నువ్వులు త్వరగానే వేగిపోతాయండి. నువ్వులు కూడా వేసుకొని వేగించిన తర్వాత వీటన్నింటినీ వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదే నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసి ఇదిగోండి ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ దోసకాయ ముక్కలను ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే ఉడికించుకోవాలి, మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదు. పచ్చిదైనా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఒక్క నిమిషం పాటు ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండును కూడా వేసి ఒకసారి అలా కలిపేసి ఈ ముక్కల్ని మొత్తానికి చల్లారనివ్వాలి. దోసకాయ ముక్కలను ఇష్టం ఉంటే ఉడికించుకోవచ్చు, లేదా పచ్చిగానే వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని వన్ టీ స్పూన్ రాళ్ళుప్పు వేసి బరుకుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టకూడదండి, బరుకుగా ఉంటేనే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాక దోసకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ దోసకాయ ముక్కల్లోని సీడ్స్ తీయలేదండి. సీడ్స్ వద్దు అనుకుంటే తీసేయచ్చు, అది మన ఇష్టం. ఇదిగోండి ఇలా దోసకాయ ముక్కలు కూడా వేసి ఫైన్గా మిక్సీ పట్టకూడదండి, బరుకుగా ఒక్కసారి అలా తిప్పాలి, అంతే. అక్కడక్కడ దోసకాయ ముక్కలు అనేది పంటికి తాకుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా చిన్నగా దోసకాయ ముక్కలు ఇలా. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి ఒక్కసారి అలా తిప్పుకోవాలి. ఎక్కువ మిక్సీ పట్టకూడదండి. తింటుంటే ఉల్లిపాయలు అక్కడక్కడ పంటి కింద తాకుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ పై చిన్న కళాయి పెట్టుకొని పోపు వేసుకోవాలండి. టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఇవి చిటపటలాడాక అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు దంచి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి పచ్చడిలో కలుపుకోవడమే అండి. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి కమ్మటి దోసకాయ పచ్చడి. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి, దోశల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని మీకు రుచి ఎలా కుదిరింది అనేది కామెంట్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.